చూడు ఒకసారి. ఏ ఊరండి మీది?
మాది మునిగపల్లి అండి.
మండలం అండి?
కూసుమంచి మండలం.
కూసుమంచి మండలం. విత్తనం అండి ఇది?
ఇది 117 అని సర్కార్.
సర్కార్ 117.
Sriram Sriram Sir Sagar seed.
Sagar seeds. Sagar seeds సర్కార్. చూడండి ఎలా కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. ఏ చెట్టు చూసినంత కాసింది అన్న.
అసలు మంచి నెంబర్ వన్ కాసింది.
ఇప్పుడు ఉన్న కాయ ఎంత ఇద్దన్నా?
ఇప్పుడు ఉన్నకా ఎకరం 10 గుంటలు అన్న భూమి.
మీ పేరేం పేరండి?
నా పేరు కృష్ణారావు.
కృష్ణారావు గారు. ఇంటి పేరండి?
రావూరి.
రావూరి కృష్ణారావు. చూడండి, మునిగిపల్లి గ్రామం. చూడండి ఎట్లా కాసింది.
చెప్తాను. అసలు ఏది ఏది పెట్టినా ఎంత పడుతుందన్న చెట్టు.
చెత్త చెత్త కాసింది మొత్తం. కాయ కూడా, పచ్చికాయ కూడా ఇంకా బాగుంది.
పచ్చిగా నెంబర్ వన్ ఉంది. ఇంకా దీన్ని ఏంటంటే ఇక రేట్ ఒకటి ఎంత ఉందన్న కొంచెం భయం అవుతుంది పెట్టుబడి పెట్టాలన్నా. చూడు ఇప్పుడు మహారాష్ట్ర అన్న.
ఆ చెట్టు కూడా లేపు. పక్ష.
మహారాష్ట్ర ఏం చేసిందంటే ఇప్పుడు దీన్ని మనకి కూలోడు సేవ్ చేసిండు. ఏంటంటే 2 రోజులు ఆగన్నా బయట ఏరుకుంటా ఈ పచ్చికాయ ఎంత ఉందని మనీ సేవ్ చేసిండు అనమాట.
అవును, కాయ కూడా చూడు ఎంత పండుగ ఉందో. ఒక్క తాలుగాయలు చూసిన ఎంత పండినా కానీ.
అదేనన్నా, అదే అసలు గొప్పతనం ఏంటంటే నాకు అది.
ఆ?
అందరూ అన్నారు కదా, కూలోని తీసుకొచ్చి బయటికి పంపిస్తాను. చూడు అన్న వెంకటేశ్వర.
తాలుగా అంటే లేదు చూడు.
అదొక షర్ట్ తీసుకెళ్ళి ఏముంది మన షాప్ కాడ పెట్టినా.
వద్దు వద్దురా. చూడు సరే, మండ మండ మండలేదు. మళ్ళీ నల్లి కూడా అటాక్ కాదు చూడు టైంలో కూడా.
ఇది పెట్ట కాసింది.
గుద్దు సర్కార్ 117.
117.
సాగర్ సీడ్స్. బాబా, అసలు కాయ మామూలు వల్ల ఆకు కూడా కాయ దిగిపోయింది.
అసలు కింద తాలుగా కావాలన్న ఇప్పుడు ఇంత గీవులు కూడా. కింద మళ్ళీ అందులో మళ్ళీ మనకి అనుకూలంగా కదా గడ్డి కూడా పలసగా ఉందిగా కావాలి అందరూ అదే అంటున్నారు కానీ లేదు అసలు.
ఇంత తాళ్ళు చూడు. గడ్డు గుబ్బ ఇల్టు.
అస్సలు అలాంటిది ఏం లేదు. అది మన అది ఇచ్చిన కూడా అది ఇంటికి హీరోలు కలుపుతున్నాను, అది కూడా అన్న ఏం పని చేసింది అన్న.
రిచ్ రిచ్ అది ఇమ్ము రిచ్. కాయ చూడు, చేయి దూరట్లేదు తెలుసా, అంత కాయ చూడు.
బాగుంది. మన చిత్ర వాళ్ళు కూడా అంతే పడుతుంది అన్న. అమ్మ వాళ్ళది కూడా అంతే పడదు అసలు. ఆ బెల్ల వరకే చాలంటాడు.
ఆ ఏరియా పెట్టింది పోయింది, ఉత్తనే పోయిందంట.
అది ఉత్తిన చెప్పింది ఆల్రెడీ పోయిందని.
మీ ఊర్లో ఎవరు నమ్మరు తెలుసా రమ్మంటే?
నంబర్.
ఆ?
నేను అసలు దసరా ఇట్లా అసలు ఎవరన్నా వచ్చినా సతీష్ అయిపోయింది. సతీష్ వచ్చిండు. సతీష్ వచ్చి బాబాయ్ అసలు ఎందుకు బాబాయ్ ఎవరికి అవసరం లేదు వద్దు బాబాయ్ అని. ఇక మన మంచి కోసమే చెప్పిండు కానీ నేను కూడా అసలు ఎవరిని పట్టించుకోను.
గుత్తులు గుత్తులు జంటకాయ కాసింది మొత్తం కూడా.
ఓ ప్లాన్ అన్న, మందు కొట్టి మళ్ళీ గడ్డంతా బీకి ఏరియాక గడ్డంతా బీకేద్దామని ఒకసారి శుభ్రం చేద్దామని.
అవును.
ఇప్పుడు చేస్తే ఏమైందన్నా గడ్డి బీకితే కాయలు రాదని అన్న కింద.
అవును.
అందుకోసం ఆయన.